అన్నమయ్య జిల్లా బి కొత్తకోట పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. Raj news on screen breaking లో చూస్తున్నాం. నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లోని సంపులో పడి చిన్నారి మృతి చెందాడు. మండల పరిషత్ స్కూల్లో నాలుగో తరగతి చదువుకుంటున్న కళ్యాణ్ ఆడుకుంటూ వెళ్లి సంపులో పడి మృతి చెందాడు. బి కొత్తకోట పీటీఎం రోడ్డుకు చెందిన తోపుడు బండి పండ్ల వ్యాపారి ఈశ్వరప్ప కుమారుడే కళ్యాణ్. తను స్నేహితులతో కలిసి ఆడుకుంటుండగా ఈ ఘటన జరిగింది. తోటి స్నేహితులు ఎంత వెతికినా కనబడకపోవడంతో తల్లిదండ్రులకు విషయం చెప్పారు. నిర్మాణంలో ఉన్న రూములో గమనించగా సంపులో విగత జీవిగా పడి ఉన్న చిన్నారిని బయటకు తీసి హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. తల్లిదండ్రులు, బంధుమిత్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు బి కొత్తకోట పోలీసులు తెలిపారు.